హాయ్ అందరికీ, welcome to my channel Varshitha Boutique. మా బొటిక్లో బ్లౌజెస్ స్టిచ్చింగ్ చేయించుకోవాలన్నా, శారీస్ తీసుకోవాలన్నా 9553161428 ఈ నెంబర్కి మెసేజ్ చేస్తే కావాల్సిన డీటెయిల్స్ ఇస్తాము. ఆన్లైన్, ఆఫ్లైన్ రెండు సర్వీసెస్ ఉన్నాయి. రావాలనుకున్న వాళ్ళు వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేస్తే లొకేషన్ చెప్తాము. రాలేని అనుకున్న వాళ్ళు ఆన్లైన్లో కూడా పర్చేస్ చేయొచ్చు. ఇప్పుడు శారీస్ చూపిస్తాను. ఇది ఒకటే ఒక శారీ ఉంది, జస్ట్ ఒకటే ఉంది, బ్లాక్ కలర్. కానీ చాలా అంటే చాలా బాగుంది black colour. Black colour combination చాలా బాగుంటుంది. చాలా మందికి బ్లాక్ కలర్ ఇష్టం ఉంటుంది. బ్లాక్ కలర్కి చూడండి, ఇది వీవింగ్ వచ్చింది మధ్య మధ్యలో, ఇట్లా వీవింగ్ ఫ్లవర్స్ వచ్చినాయి, చాలా దగ్గర దగ్గర వచ్చినాయి ఫ్లవర్స్. శారీ కాస్ట్ 750 రూపీస్, 750 రూపాయలు. షిప్పింగ్ ఎక్స్ట్రా అవుతుంది. బార్డర్ వచ్చింది, ఇట్లా వచ్చింది బార్డరు, జరీ వీవింగ్ బార్డర్, మళ్ళీ పైన ఫ్లవర్స్, ఇంత మంచి బార్డర్ వచ్చింది. శారీ చూడండి ఎంత మంచిగా అనిపిస్తుందో. క్లాత్ కూడా చాలా బాగుంది. ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్ పార్ట్. బ్లౌజ్ కూడా మధ్య మధ్యలో జరీ ఫ్లవర్స్ వచ్చినాయి. ఇవన్నీ ఈ printed flowers, zari weaving flowers రెండు వచ్చినాయి. ఇది శారీ. శారీ మొత్తం చూడండి ఒకసారి, చాలా బాగుంది. బ్లాక్ కలర్, బ్లాక్ కలర్ చాలా మందికి నచ్చుతుంది కదా, నాకు కూడా చాలా ఇష్టము బ్లాక్ కలరు. కాకపోతే బ్లాక్ కలర్ చాలా ఉన్నాయి నా దగ్గర. ఇదిగోండి చూడండి, ఇది పళ్ళు. పళ్ళు కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తుందో పళ్ళు. చూసారా పళ్ళు ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తుంది, చాలా బాగుంది పళ్ళు. చీర కూడా చాలా బాగుంది. ఒకసారి చీర చూడండి ఎట్లా కనిపిస్తుందో. ఇది ఓవరాల్ శారీ లుక్ ఇట్లా కనిపిస్తుంది. ఇది శారీ లుక్ ఇట్లా కనిపిస్తుంది. శారీ చాలా బాగుంది. సింగిల్ స్టెప్ పెట్టుకున్నా కూడా బాగుంటుంది శారీ, లేదు చిన్న స్టెప్స్ పెట్టుకుంటే కూడా బాగుంటుంది. సింగిల్ స్టెప్ కూడా చూడండి ఎంత మంచిగా కనిపిస్తుందో. ఎట్లా కావాలంటే అట్లా వేసుకోవచ్చు. చీర అయితే చాలా మంచిగా ఉంది. కలర్ పైన లైట్ కలర్, గోల్డ్ కలర్ ఇవన్నీ వచ్చినాయి కాబట్టి దానివల్ల కూడా శారీ చాలా మంచిగా కనిపిస్తుంది. బ్లాక్ అంటే ఇక చెప్పని అవసరం లేదు, అంత మంచిగా ఉంది. బార్డర్ చూడండి ఒకసారి, చూసిరా బార్డర్ ఎంత నీట్గా ఉందో. జరీ వీవింగ్ ఇది, ఫాయిల్ ప్రింట్ అయితే ఎక్కడ లేదు. ఫాయిల్ ప్రింట్ శారీ కానే కాదు ఇది, మొత్తం జరీ వీవింగ్. ఇదిగోండి ఇది బ్యాక్ సైడ్ తెలుస్తుందా జరీ వీవింగ్ ఉన్నట్టు. బార్డర్ చూడండి ఎంత నీట్గా ఉందో, చాలా బాగుంది శారీ అయితే. కలర్ కాంబినేషన్ అయితే సూపర్ ఉంది. ఇది ఒక్కటే ఒక శారీ ఉంది, అన్నీ అయిపోయినాయి. ఈ శారీ ఒకటి 750 రూపీస్, 750 రూపాయలు, షిప్పింగ్ ఎక్స్ట్రా అవుతుంది. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. ఉంది అని అన్నప్పుడు పేమెంట్ వేయండి. ఇంకొక 2-3 శారీస్ చూపిస్తా.
అన్నీ ఒక్కొక్కటే ఉన్నాయి శారీస్, ఇవే చూపిస్తున్నాను నేను ఈరోజు. ఇది yellow pink, yellow and pink colour combination. Yellow pink కూడా చాలా బాగుంటుంది కదా. మ్యాంగో ఏ కలర్లో ఉంటుందో ఆ కలర్ ఉంది ఎల్లో. ఇది ఎల్లో అంటే మరి రఫ్గా ఉండే ఎల్లో కూడా కాదు, మంచిగా ఉంది కలరు, మంచిగా ఉంది, చాలా బాగుంది colour. Pink colour combination. Blouse కూడా చూపిస్తా ఒకసారి. ఇదిగోండి, ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్ వచ్చింది, ఇది పళ్ళు వచ్చింది, ఇది బ్లౌజ్, ఇది పళ్ళు. శారీ 600, 600 రూపాయలు, 600 రూపాయల శారీ. శారీ కూడా ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇది శారీ మొత్తం. ఇది బ్లౌజ్, బ్లౌజ్ కూడా రెండు బార్డర్స్ వచ్చినాయి, పెద్ద బార్డర్ చిన్న బార్డర్. ఇది శారీ. శారీ మొత్తం చూడండి ఒకసారి ఎట్లుందో, చాలా బాగుంది, కలర్ కాంబినేషన్ బాగుంది. 600 రూపాయలు, 600 షిప్పింగ్ ఎక్స్ట్రా అవుతుంది. కావాలనుకున్న వాళ్ళు వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. స్టిచ్చింగ్ కూడా ఒకవేళ చేయించుకోవాలనుకుంటే కూడా మీరు విజిట్ అవ్వచ్చు. ఇది శారీ. శారీ లుక్ చూడండి ఎట్లా కనిపిస్తుందో. శారీ లుక్ ఇట్లా ఉంటుంది. కావాలన్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. మేము బ్లౌజెస్ కూడా కస్టమైజేషన్ చేస్తాము. ఏవైనా కుడతాము, ఏవైనా స్టిచ్చింగ్ చేస్తాము మా బొటిక్లో. లాంగ్ ఫ్రాక్స్, క్రాప్ టాప్స్ ఏవైనా స్టిచ్చింగ్ చేస్తాము. శారీతో పాటే బ్లౌజ్ కూడా స్టిచ్చింగ్ చేసి పంపిమన్నా కూడా పంపిస్తాము. డిస్టెన్స్ని బట్టి మినిమం 1 వీక్ అయితే టైం పడుతుంది. బొటిక్ వచ్చి విజిట్ చేసి కుట్టించుకోవాలనుకున్న వాళ్ళకైతే ఒకవేళ అర్జెంట్ ఉంటే ఒక 2-3 డేస్లో కూడా ఇచ్చేస్తాము. ఫెస్టివల్ హాలిడేస్, సండేస్ అలా కాకుండా. ఇప్పుడు ఇంకొక శారీ చూపిస్తున్నా చూడండి. ఇది కూడా 600. ఇది బ్లౌజు, ఇది బ్లౌజు, ఇది చిన్న ఒక బార్డర్, అది ఒక బార్డర్, ఇది చెక్స్ బార్డర్ వచ్చింది, చెక్స్ వచ్చింది బార్డరు. హ్యాండ్స్కి వస్తుంది అది. పెద్ద హ్యాండ్స్ చిన్న హ్యాండ్స్ ఏదైనా పెట్టుకోవచ్చు, బాగుంటుంది. శారీ కూడా చూపిస్తాను చూడండి ఒకసారి. శారీ మొత్తం ఫ్లవర్స్ చాలా అంటే చాలా అందంగా కనిపిస్తున్నాయి. ఫ్లవర్స్ ఎంత బాగున్నాయి అంటే కలర్ కాంబినేషన్ చూడండి ఒకసారి. పింక్ పైన గ్రీన్, ఎల్లో, మస్టర్డ్ ఎల్లో, రకరకాల కలర్స్ తోటి వచ్చింది డిజైన్, చాలా బాగుంది. చెక్స్ ప్యాటర్న్ కింద మొత్తం ఇట్లా వచ్చింది, కింద మొత్తం ఇట్లా వచ్చింది, చెక్స్ వచ్చినాయి కింద. బార్డర్ శారీస్ కదా బాగా అనిపిస్తున్నాయి. పింక్ కలర్, మంచి రాణి పింక్, ఇది మంచి పింక్ కలర్ ఇది. శారీ మొత్తం చూడండి. శారీ కాస్ట్ 600, 600, 600 రూపాయలు, షిప్పింగ్ ఎక్స్ట్రా అవుతుంది. ఇది పళ్ళు, ఈ టాజిల్స్ కూడా వచ్చినాయి పళ్ళుకి. పళ్ళు కూడా చూడండి హైలైట్ ఉంది పళ్ళు, ఫుల్ ఫ్లవర్స్ వచ్చినాయి పళ్ళుకి. శారీ కాస్ట్ 600, 600, షిప్పింగ్ ఎక్స్ట్రా అవుతుంది. క్లాత్ అయితే చాలా బాగుంది. క్లాత్ మంచిగా ఉంటేనే నేను తీసుకొస్తాను, క్లాత్ మంచి లేకపోతే నేను తీసుకురాను.
చూడండి ఒకసారి శారీ లుక్ ఇట్లా కనిపిస్తుంది. సింగిల్ స్టెప్ కూడా పెట్టుకోవచ్చు మీరు. ఇట్లా సింగిల్ స్టెప్ పెట్టుకున్నా కూడా బాగుంది. చూడండి శారీ ఎంత మంచిగా కనిపిస్తుందో, ఎంత బాగుంది శారీ. 600. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలనుకుంటే కూడా వాట్సాప్ నెంబర్లో అడగొచ్చు మీరు. ఓన్లీ శారీస్ గురించే కాదు, బ్లౌజెస్ గురించి ఇంకేమైనా కూడా అడగొచ్చు. ఇంకొక కలర్ ఉంది దాంట్లోనే, రెడ్ కలర్. రెడ్ కలర్ కాంబినేషన్ ఇది. రెడ్ కలర్ పైన సేమ్ అవే ఫ్లవర్స్ వచ్చినాయి. ఇది కూడా ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తా. ఇది బ్లౌజ్. ఇది బ్లౌజు. బ్లౌజ్కి ఇట్లా బార్డర్ వచ్చింది. బ్లౌజెస్ కస్టమైజేషన్ కూడా చేసుకోండి కావాలనుకుంటే. ఇది శారీ ఇట్లుంది, చాలా మంచిగా కనిపిస్తున్నాయి కలర్స్ అయితే. అన్ని డార్క్ కలర్స్, దీంట్లో లైట్ కలర్స్ లేవు. ఓన్లీ 2 శారీసే ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు తొందరగా ఆర్డర్ చేసుకోవచ్చు. అవైలబుల్ ఉంది అన్నప్పుడు మాత్రమే చేయండి పేమెంట్. చూడండి శారీ మొత్తం ఎట్లా కనిపిస్తుందో, చాలా బాగుంది శారీ. ఇదిగోండి ఇది పళ్ళు. ఇది పళ్ళు. చూసిరు కదా శారీస్ ఎంత బాగున్నాయో. మా బొటిక్లో శారీస్ తీసుకోవాలనుకున్నా కూడా, బ్లౌజెస్ ఏమైనా స్టిచ్చింగ్ చేయించుకోవాలనుకుంటే కూడా 9553161428 ఈ నెంబర్కి కాంటాక్ట్ అయితే మీకు కావాల్సిన డీటెయిల్స్ తీసుకోండి. ఆన్లైన్ ఆఫ్లైన్ రెండు ఉంటాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.